ఆశా వర్కర్లు అయితే ఇంటింటికి తిరిగి అయితే చక్కగా అయితే పరీక్షలు గట్రా చేస్తున్నారండి. షుగర్కి, బీపీకి, అలాగే రొమ్ము క్యాన్సర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా అయితే టెస్టులు అయితే చేసి చూస్తున్నారండి. వాళ్ళు చక్కగా ఎండనగా వాననగా తిరిగి ఎలాగుందమ్మా అని ఇంటింటికి తిరిగి అయితే సర్వే అయితే చేస్తున్నారండి. నిజంగా వాళ్ళకైతే చాలా అయితే thanks అయితే చెప్పాలండి. ఎందుకంటే ఇంట్లో మడిసి ఎలాగుందో ఏంటని ఇంటింటికి తిరిగి చాలా బాగా అయితే అడుగుతున్నారండి. బీపీ, షుగర్, థైరాయిడ్, షుగర్ అవన్నీ కూడా టెస్టులు అయితే చేసి చక్కగా అయితే అడుగుతున్నారండి.
ఇప్పుడు సిరి ఆదిత్య ఆడుతున్నారు, చూద్దామండి ఎవరు గెలుస్తారు వీళ్ళిద్దరిలో. పడదారు ఆదిత్య. ఓ అక్క ఓడిపోయిందా? రండి, తర్వాత రండి ఆదిత్య. పోటీ ఎవరు రాస్తారు రండి ఆదిత్య కూడా. పండు గెలుస్తాడా రిషి గెలుస్తాడా చూద్దాం.
పండు.
పట్టు. వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారో చూద్దాం.
అబ్బా, మాకు మాసేజుడు.
మా పెద్దమ్మ అమ్మాయి మా అక్క అయితే టమాటా పచ్చడి అయితే చేస్తుందండి. చూడండి ఎంత బాగా చేస్తుందో.
ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు వేస్తున్నాను టమాటా పచ్చడిలో. మా చెల్లికి డబ్బులు ఎక్కువ వేయండి. ఇదిగో.
ఏ అక్క.
వేస్తాను. అదేమో దీప పచ్చడి, ఇదేంటి దోసకాయ పచ్చడి మందని ఇది.
దీపమ్మ దోసకాయ పచ్చడి బాగా ఫేమస్. నువ్వు టమాటా పచ్చడి ఫేమసా?
బాగుంటది ఆ పచ్చడి.
కుమ్మరక్క బాగా చేద్దాం ఒంట్లో.
ఇదిగో చెంపలు చూడాలి, సంపలేస్తున్నాయి అమ్మ చెంపలు. ఇది
జీలకర్ర వేసావక్క?
జీలకర్ర వేసాను. మారిపోతుంది బాబు. చూడు చెంపలు.
అయిపోయిందా? అయిపోయిందా పచ్చడి?
అయిపోయింది, అయిపోయింది. ఇదిగో.
ఏం వేస్తున్నావు?
ఉప్పు వేస్తున్నానే.
వేసి.
ఇదిగో ఉప్పు, అదిగో. సప్పుడే తర్వాత వేసుకోవచ్చు. కసిమైతే తీయలేమమ్మా. వదినా, మీకు అందరికీ నా ఈ రూమ్లో లేకుండా ఇలా పడి ఉంటున్నాను పక్షిలాగా. ఏం చేస్తా దారితేనే లేదమ్మా.
పడిందా? నా మాట ఎక్కిద్దా?
ఇదిగోండి మా పెద్దమ్మళ్ళమ్మ, మా అక్క అయితే ఇల్లు అయితే పడగొట్టేసుకుందండి.
ఇల్లు కొట్టుకుంటాం.
ఇంకా ఒకటే కదండి, ఇల్లు కట్టుకోవడానికి కుదరతలేదు, కూలి పనికి వెళ్తుంది కదండి. ఇంకొకటే కూలి పనే చేసుకుని మళ్ళీ అన్నం కూరలు వండుకుని ఇవన్నీ ఎక్కడ చేసుకుంటుందండి ఇల్లు కట్టుకోవడం. మా అక్క అయితే ఇద్దరు ఆడపిల్లలండి. అయిపోయింది అక్క?
అయిపోయింది. రుబ్బేస్తున్నాను ఇప్పుడు పచ్చడి.
రూపాయి.
రుబ్బేస్తే అంటే ఇంకా కాల్చు. రుబ్బేటప్పుడు కూడా తీయాలా?
టమాటా పచ్చడి అలాగ రుబ్బుకోవడానికి బాగుంటుందా అక్క? మిక్సీలో అయితే బాగుంటుందా?
ఇలాగే బాగుంటుంది. మిక్సీలోది మెత్తగా ముందు బాబు
బాగోదా?
ఇదే రుచిగా ఉంటుంది. అందులో వేసాను గుళ్ళు వేయాలి, ఇందులో వేసాను గుళ్ళు వేయాలి. అందులో వేసాను గుళ్ళు వేస్తాను రుచి వస్తుంది. ఇందులో నా పప్పు గుత్తేడు రుబ్బుతూలో రుచి వస్తుంది.
ఇదిగోండి మా అక్క అత్తగారు పచ్చడి అయితే టేస్ట్ చూసి ఎలాగుందో చెప్తుంది మీకు. బాగుంది పాప?
ఎప్పుడైనా
సపరేట్ అక్క ఉప్పు
ఉప్పు వేస్తా.
బాగుంది పాప?
బాగుందని.
బాగుంది.
బాగుందట.
బాగుంది.
అది వాట్సాప్ చేస్తుంది కదా. ఇద్దరు ఫోటోలు స్టూడియో.
మా మేనత్తాళ్ళు వచ్చేసి ముగ్గురండి. పెద్ద మేనత్త అండి, రెండో మేనత్త సువార్తప్ప, మూడో మేనత్తమ్మ పటప్ప.
అటమ్మ మూడు సువార్త
అంతేగా పాప? ఓహో, మూడో ఆవిడమ్మ సువార్తమ్మ. అంతేగా ముగ్గురేగా మీరు?
రెండు సట్టం.
మగాళ్ళు ఉన్నారా?
లేదా.
మా మేనత్తాళ్ళు ముగ్గురండి.
హాయ్ అండి, ఇవాళైతే నేనైతే అరటికాయ జ్యూస్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన అరటికాయలు, పంచదార, బూస్ట్. ఫస్ట్ అయితే నేనైతే అరటికాయలు అయితే తీసుకుంటున్నాను. పంచదార అయితే వేసేసుకుంటున్నాను. పాలు అయితే పోసుకుంటున్నాను. అని ఇంకా జ్యూస్ చేసి.
తమ్ముడు, ఏం జ్యూస్ ఇది?
అరటికాయ జ్యూస్. బాగుందన్యా?
తమ్ముడు, అరటికాయ జ్యూస్ అయితే సూపర్ ఉంది.
నాన్న, అరటికాయ జ్యూస్ చేసింది.
సూపర్గా ఉంది. ఎవరు చేసావు? ఎలా తయారు చేసావు?
అరటికాయ
ఏమేమి వేసావు?
అరటికాయ, పంచదార, పాలు.